అందరికీ నమస్కారం. ఆరోగ్యశ్రీ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మైకు పట్టుకున్నా కానీ దీని గురించే ఊకదంపుడు ఉపన్యాసం ఇస్తాడు, మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు ఈ ఆరోగ్యశ్రీ ఎత్తిపోయిన పరిస్థితి వచ్చింది. వాస్తవానికి ఇది నా తండ్రి తీసుకొచ్చాడు, నేను దీన్ని డెవలప్ చేశాను, 25 లక్షలకు చేశాను, అంటే ఆరోగ్యశ్రీ ఆంధ్రాలో అమలైనట్టుగా దేశంలో ఎక్కడా లేదని చెప్పి గొప్పలు చెప్పుకుంటాడు. అయితే ఇందులో ఒక మాట మాత్రం వాస్తవం, ఆంధ్రాలో అమలైనట్టుగా దేశంలో ఎక్కడా అమలు అవ్వదు. ఎందుకంటే ఆంధ్రాలో ఆరోగ్యశ్రీ మీద మేము వైద్యమే చేయమని చెప్పి ప్రైవేట్ ఆసుపత్రులన్నీ రెండు చేతులు ఎత్తేసాయి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నాకు తెలిసే ఇది నాలుగోసారి ఐదోసారి. నేనే 2-3 వీడియోలు పైగా దీని మీద చేశా గతంలో. లాస్ట్ ఇయర్ మే నెలలో ఒకసారి ఎత్తేసారు, ఒక రెండు చేతులు ఎత్తేసారు. తర్వాత మొన్న 2-3 నెలల క్రితం ఒకసారి చేతులు ఎత్తేసారు. ఎందుకు అంటే పెండింగ్ బకాయిలు జగన్మోహన్ రెడ్డి చెల్లించడం లేదు. ఇప్పుడు కూడా పెండింగ్ బకాయిలు 1000 కోట్లు ఉన్నాయి కాబట్టి మేము ఆరోగ్యశ్రీలో వైద్యం చెయ్యలేము. ఈ నెల 29 అంటే డిసెంబర్ 29, 2023 నుంచి ఏ కేసును కూడా మేము ఆరోగ్యశ్రీలో తీసుకోబోవటం లేదని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిస్తూ లేఖ రాయటమే కాకుండా ఒక ప్రెస్ నోటు కూడా విడుదల చేశారు. అంటే మరి ప్రజలు కూడా కంగారు పడి వస్తారు కదా, సో ప్రెస్కి ఇస్తే అది పబ్లిక్లోకి వెళ్ళిపోద్దని చెప్పి ఒక ప్రెస్ నోటు కూడా విడుదల చేశారు. మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి కేవలం 1000 కోట్లు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించలేకపోతున్నాడు? వాస్తవానికి ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఇప్పటి వరకు ఉన్న ఇబ్బంది ఒకటి, ఇప్పటి నుంచి వచ్చిన ఇబ్బంది ఒకటి. ఇప్పటి వరకు తక్కువ మొత్తం 5 లక్షలు 10 లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీని అక్కడ వరకు వైద్యం చేయించుకుని మిగిలినది వాళ్ళ చేతి ఖర్చులు పెట్టుకునేవారు. బట్ ఇక్కడ దీన్ని 25 లక్షలకు జగన్మోహన్ రెడ్డి ఇటీవల పెంచిన తరువాత చేతి ఖర్చులు పెట్టేవాళ్ళు కూడా లేకుండా పోవడంతో ఆసుపత్రులు మనుగడ కష్టమైంది. అయితే ఆరోగ్యశ్రీ డబ్బులు ప్రభుత్వం అన్నా ఇవ్వాలా, లేదా వైద్యం చేయించుకున్న వ్యక్తులన్నా ఖర్చులు పెట్టుకుంటే హాస్పిటల్స్ నడుస్తాయి. ఒక ప్రైవేట్ ఆసుపత్రిని నడపడం అంటే అంత ఆషామాషీగా ఉండదు, మన అందరికీ తెలిసిందే. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఆ బకాయిలు ఇవ్వడం దాదాపు 4-5 నెలలకు పైగా బకాయిలు పెట్టేస్తాడు. ఈ పోనీ వైద్యం చేయించుకునే వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తారంటే ఆరోగ్యశ్రీలో చేయించుకుని వెళ్ళిపోతారు, కానీ వాళ్ళు డబ్బులు ఎవరు. మరి ఆసుపత్రులు ఎలా నడవాలి? అందులో కేవలం ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ పరిధిలో పనిచేసే కొన్ని చిన్న చిన్న ఆసుపత్రులు ఉన్నాయి. అవి కేవలం ఈ ఫండింగ్ మీద ఎక్కువగా ఆధారపడి నడుస్తుంటాయి. వాటికి పెద్దగా వేరే వైద్యం చేయించుకోవడానికి డబ్బులు ఇచ్చి వైద్యం చేయించుకోవడానికి ఎవరు వెళ్ళరు. ఆరోగ్యశ్రీ మీద వైద్యం చేయించుకునే వాళ్ళు ఎక్కువగా వెళ్తారు. సో అలాంటి ఆసుపత్రులు మనకు కూడా మరింత కష్టంగా మారింది. దీంతో ఇలా అయితే లాభం లేదనుకుని మరొకసారి డెడ్ లైన్ విధించారు. అదే ఈ నెల 29. సో ఈ నెల 29 నుంచి మేము ఆరోగ్యశ్రీలో వైద్య సేవలు చేయబోవటం లేదని చెప్పి ఏదైతే ఆంధ్రప్రదేశ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ యూనియన్ ఉందో, సో వాళ్ళంతా కూడా ఒక మాట మీదకి వచ్చి ఆరోగ్యశ్రీ ట్రస్ట్కు లేఖ రాశారు. అదేవిధంగా ప్రెస్కు కూడా ఒక నోటీస్ అయితే విడుదల చేయడం జరిగింది.
మరి ఇప్పుడు సేవలు ఆపేస్తే నలిగిపోయేది ఎవరు? ఇప్పుడు అత్యవసర పరిస్థితి వచ్చిందండి, డబ్బులా పెట్టుకోలేడు, ఆరోగ్యశ్రీలో కేసుని తీసుకోరు, అతను డబ్బులు పెట్టుకునే స్తోమత ఉండదు. ఏమైపోవాలి అలాంటి వాళ్ళంతా? దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఒకవేళ అది ప్రాణాపాయ పరిస్థితి అయితే ఎంతోమంది పేదలు ఆరోగ్యశ్రీలో వైద్యం చేయించుకుంటున్నారు, అందులో సందేహమే లేదు, మనం దాన్ని కాదనే పరిస్థితే లేదు. 2014 నుంచి 19 వరకు ఆరోగ్యశ్రీ బకాయిలు అన్నమాట నేనైతే వినలా. అలాగే సేవలు నిలిపివేస్తామని గత 5 ఏళ్లలో ఒక్కసారి కూడా అనలా. కానీ జగన్మోహన్ రెడ్డి దాని గురించి డప్పు కొట్టుకుంటాడు, అదే ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నామని నాలుగోసారో ఐదోసారో చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు డెడ్ లైన్ పెట్టడం, జగన్మోహన్ రెడ్డి రూపాయి అర్ధ రూపాయి ఇవ్వటం, మళ్ళీ వాళ్ళు వైద్యం కొనసాగించడం, మళ్ళీ బకాయిలు పెరిగిపోయిన తర్వాత మళ్ళీ డెడ్ లైన్ పెట్టడం, మళ్ళీ వీళ్ళు కొంత ఇవ్వటం, ఇది ఒక ఆనవాయితీగా మారిపోయింది. అంతేగాని ఎప్పుడు నిధులు మళ్ళీ ఏమంటాడు, మీరు హైదరాబాద్లో చేయించుకోండి, బెంగళూరులో చేయించుకోండి, నేను కడతానంటాడు. అరే ఉన్నదానికి ఆంధ్రప్రదేశ్లో వైద్యం చేయించుకున్న దానికే దిక్కు లేదు, ఎక్కడెక్కడో వైద్యం చేయించుకోండి నేను కడతానంటాడు. నేను 25 లక్షలకు పెంచానని చెప్పి ఒక 1000 సార్లు చెప్పుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏం ఉపయోగం? నువ్వు 25 లక్షలు చేసినా, కోటి చేసినా, 2 కోట్లు చేసినా వైద్యం అందితే ఉపయోగం. 100 రూపాయలదైనా సరే వైద్యం అందితే ఉపయోగం. కానీ నువ్వు 25 లక్షలు చేశానని డప్పు కొట్టుకుని వాళ్ళు వైద్య సేవలు అందించకపోతే ఎవరికి ఉపయోగం? కరోనా సమయంలో నువ్వు దాన్ని ఆరోగ్యశ్రీలో పెట్టావు. ఎవరైనా కరోనాకి ఆరోగ్యశ్రీలో చేశాడా? చేయలేదు. ఇది బహిరంగ సత్యమే కదా. సొంత డబ్బులు పెట్టి ఉన్నవాళ్ళు చేయించుకున్నారు, లేని వాళ్ళు చూస్తూ ఉండిపోయారు తప్ప చేసిందేమీ లేదు. సో అలాగే ఇప్పుడు కూడా ఏంటంటే ప్రభుత్వ పోనీ జగన్మోహన్ రెడ్డి ప్రైవేట్ ఆసుపత్రులు డబ్బులు ఇవ్వడం పక్కన పెడదాం, ప్రభుత్వ ఆసుపత్రులు ఏమైనా అద్భుతంగా ఉండుంటే మ్యాక్సిమం ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేయించుకుందామని మనం అనుకోవచ్చు. కానీ ప్రభుత్వ ఆసుపత్రుల్లో సూదికి చిరంజీవికి కూడా దిక్కులేదు. మీరు ఏదైనా వైద్యం కోసం వెళ్తే రాసిస్తున్నారు బయటికి, సూది చిరంజీవి దూది తెచ్చుకోండి అని చెప్పి. అలాంటి దౌర్భాగ్య పరిస్థితులు ఎక్కడ ఉన్నాయి? కుక్కకాటికి పాము కాటికి కూడా ఆసుపత్రుల్లో మందు లేని పరిస్థితి. నైట్ 6-7 దాటిన తర్వాత వెళ్తే ఎవరో ఒక కాంపౌండర్ ఉంటాడు తప్ప డాక్టర్లే ఉండని పరిస్థితి. అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉంది. అది వాస్తవం కాదా? ఎన్నిసార్లు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పారాసెటమాల్ బిల్లలు కూడా బయటికి తెచ్చుకోమని రాసిచ్చారని చెప్పి మనం వార్తలు చూడలేదు. సూది చిరంజీవి కూడా బయట తెచ్చుకోమని రాసిచ్చారని చెప్పి మనం వార్తలు చూడలేదు. ఎందుకు అవి అంత దీనస్థితికి వచ్చాయి అంటే దానికి ఒక రీజన్ ఉంది. ప్రభుత్వ ఆసుపత్రులకు మందులు సప్లై చేసే కాంట్రాక్టర్కు ప్రభుత్వం బకాయిలు చెల్లించాల, దాంతో వాళ్ళు సప్లై ఆపేశారు. సప్లై ఆపేస్తే ఏమవుద్ది? ప్రభుత్వ ఆసుపత్రిలో మందులు ఎక్కడి నుంచి వస్తాయి? మీరు బిల్లులు చెల్లిస్తే కదా సప్లై వచ్చేది. మళ్ళీ ఈయన అద్భుతంగా తీర్చిదిద్దాము, నాడు నేడులో కూడా ఆసుపత్రులు మేము రూపురేఖలు మార్చేసామని చెప్పి చాలా గొప్పగా చెప్పుకుంటాడు. పైగా ఇంటింటికి వైద్యం అంట. మరి ఎవరింటికి వచ్చి వైద్యం చేశారో ఎవరికి చేశారో నాకైతే తెలియదు, కానీ ఇంటింటికి ఇవన్నీ అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి. ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో మ్యాక్సిమం సౌకర్యాలు కల్పించి పూర్తి స్థాయిలో మందులు పెట్టి ప్రైవేటు ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ నిధులు కానీ నువ్వు సక్రమంగా చెల్లిస్తే అక్కడే చాలామంది రికవర్ అయిపోతారు. నువ్వు ఇంటింటికి పంపాల్సిన అవసరం లేదు, దానికి డప్పు కొట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అంత గతంలో ఎప్పుడూ లేని స్థితి. మొన్న కరోనా సమయంలో ఆక్సిజన్ దొరక ఏమైపోయిందంటే రుయా లాంటి ఆసుపత్రుల్లో ఎంతమంది చనిపోయారు ఆక్సిజన్ దొరక్క. కనీసం ప్రభుత్వానికి చెమగుట్టినట్టయినా ఉందా? ఆ తర్వాత అయినా పోనీ మేల్కొనే ప్రయత్నం చేసిందా? ఇవన్నీ కేవలం కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుపోవటం వల్ల జరిగిన ఘటనలు. మెడికల్ కాలేజీలు అన్నాడు, ఆ మెడికల్ కాలేజీలు ఏమైపోయినాయో ఎవరికీ తెలియదు. ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఇప్పుడు పూర్తి అవ్వలేదు, దాంట్లో ప్రవేశాలు లేవు. ఆల్రెడీ ఏదైతే కేంద్రానికి చెందిన ఆ మెడికల్ ఉందో, వైద్య ఆరోగ్య శాఖ ఉందో, కొన్నిటికి అనుమతులు నిరాకరించింది. ఎందుకంటే సౌకర్యాలు లేవు, వాటిలో సౌకర్యాలు లేవు కాబట్టి అనుమతులు నిరాకరించారు. దానికి ఇప్పటి వరకు దిక్కు దివాణం లేదు. లేకపోతే నేను ఈ మెడికల్ కాలేజీలో 16, 17 కడతా అన్నాడు, నువ్వు అని కట్టాకల్లా 2, 3 కట్టినా కానీ ఈ పాటి కట్టుండి వాటి వల్ల ఉపయోగం వచ్చి ఉండుంటే అందరికీ ఉపయోగం ఉండేది. గొప్పగా చెప్పుకోవడానికి తప్ప పునాదులు కూడా దాటని మెడికల్ కాలేజీలు ఎవరికి ఉపయోగపడతాయి, ఎప్పటికీ పూర్తవుతాయి? నువ్వు 4 ఏళ్ళు 5 ఏళ్లలో ఒక కాలేజీ కూడా కట్టకుండా అన్ని పునాదుల్లో పెట్టి వెళ్ళిపోతే నెక్స్ట్ వచ్చిన వాళ్ళు కట్టాలా దాన్ని? సో జగన్మోహన్ రెడ్డి డప్పు కొట్టుకోవడం మీద పెట్టిన శ్రద్ధ ఈ ఆరోగ్యశ్రీ మీద, ఈ బకాయిలు చెల్లించడం మీద పెడితే బాగుండేది. ఈవేళ ప్రధాన డిమాండ్లు ఒకటే, ప్రైవేట్ ఆసుపత్రుల ప్రధాన డిమాండ్లు ఏంటంటే బకాయిలు సకాలంలో చెల్లించట్లేదు కాబట్టి ఒకటి, రెండు ఏదైతే ప్యాకేజీ ధరలు ఉన్నాయో అవి 10 ఏళ్ల క్రితం 2013లో పెంచారు, మళ్ళీ ఇప్పటి వరకు పెంచలా. వాళ్ళు అడిగేది కూడా న్యాయబద్ధమే, 10 ఏళ్ల క్రితం ధరలతో ఇప్పుడు వైద్యం చేయమంటే అది సాధ్యపడే విషయం కాదు. కాబట్టి దానికి అనుగుణంగా ప్యాకేజీ ధరలు పెంచాలని చెప్తే డిసెంబర్ 15 నాటికి ప్యాకేజీ ధరల పెంపు మీద ఒక నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం గతంలో హామీ ఇచ్చింది. ఇది చెప్పా కదా నేను ఒకసారి డెడ్ లైన్ పెట్టారు వీళ్ళు ఆల్రెడీ. ఆ డెడ్ లైన్ సమయంలో కొద్దిగా నిధులు విడుదల చేసి, మొత్తం కాదు కొద్దిగా పావలా వంతు నిధులు విడుదల చేసి ఈ ప్యాకేజీ ధరల పెంపుకి డిసెంబర్ 15 డెడ్ లైన్ పెట్టారు. ప్రభుత్వమే పెట్టింది, ఒక 3 నెలల క్రితం మాట నేను చెప్పేది. కానీ డిసెంబర్ 15 అయిపోయింది కదా, మరి దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు? ఏ నిర్ణయం తీసుకోవాలా? మళ్ళీ జనవరి వచ్చేస్తుంది, మళ్ళీ పెండింగ్ బకాయిలు ఎంతకు చేరిపోయాయి? 1000 కోట్లు చేరిపోయాయి. పాత ఏమో పూర్తిగా చెల్లించలేదు, పావలా వంతు చెల్లించారు. ఇప్పుడు మళ్ళీ అది 1000 కోట్లుగా చేరిపోయింది. దీంతో మళ్ళీ ఏం చేశారంటే ఈ ప్రభుత్వానికి ముందు చిత్తశుద్ధి లేదు. పేద ప్రజల ఆరోగ్యం మీద చిత్తశుద్ధి ఉంటే ఈ ప్యాకేజీ ధరల మీద కానివ్వండి, పెండింగ్ బకాయిల మీద కానివ్వండి తక్షణమే స్పందించేది. చిత్తశుద్ధి లేదు, న్యాయమైన డిమాండ్లను పరిష్కరించే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మేము ఒక కఠిన నిర్ణయం తీసుకుంటున్నాం. ఈ నెల 29 నుంచి ఆరోగ్యశ్రీలో ఎటువంటి సేవలు చేయబోము, దాన్ని ప్రజలు గమనించాలి, మాకు సహకరించాలని చెప్పి ప్రైవేటు యాజమాన్యాలన్నీ కూడా ఒక తీర్మానం చేసుకుని దాన్ని ఆరోగ్య ట్రస్ట్కి పంపడమే కాకుండా ప్రెస్కు కూడా రిలీజ్ చేశాయి. సో దీనికి సంబంధించిన ఆ వార్త అయితే ఒకటి వచ్చింది, ఇక్కడ చూడండి. ఈయన లేకపోతే సమాజంలో ఎవడో బతకటం లేదన్నట్టు ఇలా బిల్డప్లు నువ్వు ఇంత డబ్బా కొట్టుకుని ఆరోగ్యశ్రీలో వైద్యం అందించలేక ప్రైవేట్ ఆసుపత్రులు నువ్వు బిల్లులు చెల్లించలేదని చేతులు ఎత్తేసినట్టే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి.
సో దీనికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. 29 నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తాం, ప్రైవేటు ఆసుపత్రుల అసోసియేషన్ హెచ్చరిక. ఫీజులు చెల్లింపుల్లో జాప్యం, ప్యాకేజీ ధరలు పెంచకపోవడాన్ని నిరసిస్తూ నిర్ణయం. నేను చెప్పాను కదా, రెండు ప్రధాన డిమాండ్లు. ఒకటి, ఫీజులు చెల్లింపులు అంటే బకాయిలు చెల్లించడంలో జాప్యం జరుగుతుంది. రెండు, ప్యాకేజీ ధరలు 10 ఏళ్ల క్రితం పెంచిన ధరలను డిసెంబర్ 15 లోపు ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పి నేటి వరకు కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఈ రెండింటికి సంబంధించి వాళ్ళైతే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రోగులకు అందించిన చికిత్సలకు తగ్గట్లుగా ఫీజులు చెల్లింపులో జాప్యాన్ని, ప్యాకేజీ ధరలు పెంచకపోవటాన్ని నిరసిస్తూ ఈ నెల 29వ తేదీ నుంచి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద కొత్త కేసులు చూసేది లేదని ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అసోసియేషన్ ఆశా వెల్లడించింది. న్యాయపరమైన తమ డిమాండ్లను ఆమోదించే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి కనిపించకపోవటంతో ఈ నిర్ణయాన్ని తీసుకున్నామని ప్రకటించింది. సో వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు, న్యాయపరమైన మా డిమాండ్లను పరిష్కరించే దిశగా ప్రభుత్వం అడుగులు వేయటం లేదు, దానికి ఆ ఉద్దేశం కూడా లేదు ప్రభుత్వానికి. సో తప్పని పరిస్థితుల్లో మేము ఈ నిర్ణయాన్ని తీసుకుంటున్నామని చెప్పి సహృదయంతో మీరు అందరూ కూడా దీన్ని ఆదరించాలని చెప్పి ప్రైవేటు ఆసుపత్రులన్నీ కూడా ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చాయి. మరి ఇప్పుడు చెప్పు జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎంతో అద్భుతంగా పనిచేస్తుందన్న ఆరోగ్యశ్రీ ఈ నెల 29 నుంచి పనిచేయదంట. మరి అది నీ వైఫల్యమా కాదా? జరిగిన దాన్ని గొప్పగా చెప్పుకున్న నువ్వు వైఫల్యాన్ని కూడా ఒప్పుకోవాలి కదా. సేవలు జరిగినప్పుడు అదంతా నా ఘనతే అన్నావు, సరే నువ్వు వచ్చిన తర్వాత కొత్తగా పెట్టింది కాకపోయినా సరే నా ఘనతే అన్నావు, ఓకే బాగుంది. మరి ఈరోజు ఫెయిల్ అయింది, వాళ్ళు సేవలు నిలిపివేస్తున్నామని కరాఖండిగా చెప్పారు. మళ్ళీ ఏదో ఒక ఆసుపత్రి రెండు ఆసుపత్రులు కాదు, ఎంటైర్ స్టేట్ మొత్తం కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నాం, మేము తీసుకోము అని కొండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. మరి ఏంటి ఇప్పుడు పరిస్థితి? ఒక అత్యవసర పరిస్థితిలో ఒక వ్యక్తి వెళితే దాని ఆరోగ్యశ్రీలో తీసుకోరు, వైద్యం డబ్బులు కట్టి చేయించుకునే స్తోమత ఆ వ్యక్తికి ఉండకపోవచ్చు. మరి అలాంటి వాళ్ళందరూ ఏమైపోవాలి? ఎందుకు ఇలాంటి పరిస్థితి వస్తుంది? డెడ్ లైన్లు విధించి ప్రభుత్వానికి డెడ్ లైన్లు విధించే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు బకాయిలు చెల్లించటం లేదు? సరే ప్యాకేజీ ధరల సంగతి కాసేపు పక్కన పెడదాం. ముందు ఎందుకు ఆ వైద్యం అందించిన బకాయిలు చెల్లించడం లేదు? నువ్వు వైద్యం అంటే నువ్వు పెండింగ్ పెట్టి వెళ్ళిపోతే వచ్చే ప్రభుత్వం చెల్లించాలా వాటిని? ఇప్పుడు నువ్వు గతంలో అన్నావు కదా చంద్రబాబు నాయుడు దిగిపోతా దిగిపోతా పెండింగ్ బిల్లులు పెట్టాడని, అంటే నువ్వు దిగిపోతా దిగిపోతా ఇప్పుడు ఆల్రెడీ 10 లక్షల కోట్లు అప్పు పెట్టావు, 11 లక్షల కోట్లు సారీ పెట్టావు. వాటితో పాటు ఇవి కూడా అప్పులో భాగమేలే, కానీ పేరేమో నీకు రావాలా, అప్పులు మాత్రం వచ్చే ప్రభుత్వంలో చెల్లించాలా. అందుకే కదా ఈరోజు వాళ్ళందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చింది. పైగా రేపో మాపో ఎన్నికలు జరగబోతున్నాయి. మరి ఏ మొహం పెట్టుకుని నేను ఆరోగ్యశ్రీ అద్భుతంగా చేశానని చెప్తావు? 4-5 సార్లు చేతులు ఎత్తేశారు బిల్లులు చెల్లించలేదని. మరి ఇది రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం కాదా? సో ఖచ్చితంగా ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తక్షణమే ఆరోగ్యశ్రీ మీద సమీక్ష నిర్వహించి ఏదైతే వారి న్యాయపరమైన డిమాండ్లు ఉన్నాయో ప్యాకేజీ ధరల పెంపు కానివ్వండి లేదా బకాయిలు చెల్లింపు కానివ్వండి, తక్షణమే ఆ ప్యాకేజీ ధరలు పెంచి బకాయిలు చెల్లించి ఆరోగ్యశ్రీ సేవలు ఆగకుండా కొనసాగే విధంగా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఒకవేళ ఆరోగ్యశ్రీ ఆ సేవలు కానీ ఆగి ఎవరైనా ఒక వ్యక్తి గాన దానివల్ల ఇబ్బంది పడితే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి. ఎందుకంటే అది ప్రభుత్వ వైఫల్యం వల్లే ఆ రోజు ఆ వ్యక్తి ఇబ్బంది పడ్డట్టుగా గుర్తించాలి. ఏది ఏమైనా ఎప్పటికైనా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడొద్దు. అదే సమయంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా సరైన సౌకర్యాలు లేవని అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో వాటిలో కూడా సౌకర్యాలు కల్పించి ప్రజల ప్రాణాలకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.